Ongole రైజ్ కళాశాల ఇండోర్ ఆడిటోరియంలో యువతా మేలుకో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నిర్వాహకులు విద్యార్థిని విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ రాబోయే ఎన్నికలు రాజకీయ పార్టీల కోసమో, అభ్యర్థుల కోసమో, కులాల కోసమో, మతాల కోసమో కాదు, రాష్ట్ర అభివృద్ధి కోసం. అందుకని ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా యువత అప్రమత్తతతో రాష్ట్ర భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం విజ్ఞతతో ఓటు వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, జనార్దన్ కుమార్తె Anisha Lakshmi, Telugu Desam party I T wing state convener Podapati Tejaswini, corporator Tipparamalli Raviteja, యువత అధ్యక్షుడు ముత్తన శ్రీనివాసరావు, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, గోపు వీరాంజనేయులు, తెలుగు మహిళా ప్రతినిధులు ఆర్ల వెంకటరత్నం, నాళవ నరసమ్మ, బేరం అరుణారెడ్డి పెద్ద సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
రంగం వల్ల ఫలాలు తిన్నారు. వాళ్ళందరినీ హైదరాబాదులో ఒక చోటకు చేర్చి చంద్రబాబు నాయుడు గారు బయటికి రావడానికి ఎంతో కష్టపడ్డటువంటి తేజుకు కూడా ఒకసారి చప్పట్లు కొట్టాలి.
ఒక దగ్గర చేర్చినటువంటి మన రంగమన్నారు కానీ, అదేవిధంగా ఫ్యాకల్టీస్ కానీ అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు దాకా మన వాళ్ళంతా కూడా చెప్పారు. మేము ఒకటే రాజకీయం కోసం లేకపోతే ఏదో మీ టైం పాస్ చేయడానికో, లేకపోతే మీరు అందరూ కూడా వాళ్ళందరూ కూడా వరుసగా ఉండి మిమ్మల్ని బలవంతంగా కూర్చోబెట్టేటట్టుగా దానికోసం అనేది ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాల. ఎప్పుడు కూడా ఎలక్షన్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈసారి ఒక ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీ అందరికి కూడా జరుగుతున్న విషయాలు ఒకసారి తెలియపరచడానికే ఈరోజు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. అన్ని కాలేజెస్ కూడా ఇదే విధంగా ఎవరైతే ఫస్ట్ టైం రేపు ఓట్లు చేసుకోబోతున్నారో వాళ్ళందరినీ కూడా కొంత ఎడ్యుకేట్ చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. దానికి మీ అందరూ కూడా సహకరించినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇందాక మన తేజు అయితే ఒక మంచి సబ్జెక్ట్ చెప్పింది. ఒక పేదవాళ్ళు ఎవరైతే కష్టం చేసి తల్లిదండ్రులు పిల్లల్ని చదివిస్తారో వాళ్ళకి రేపు ఉద్యోగం రాకపోతే వాళ్ళు ఇంట్లోనే తిరుగుతూ ఉంటే ఉండే ఇబ్బందులు ఏంటి అనేది కూడా ఈరోజు పూర్తిగా అమ్మాయి కూడా చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే చాలామంది మా దగ్గరికి కూడా వస్తుంటారు, మా అబ్బాయి కంప్లీట్ అయిపోయిందా, ఎక్కడొక్కడ ఉద్యోగం ఇప్పింది, ఇప్పటికి టూ ఇయర్స్ అయిపోయింది, ఖాళీగా తిరుగుతున్నాడు అని చెప్పేసే పరిస్థితులు కూడా చాలామంది వస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా అటు ఉండే పరిస్థితులు కూడా మాకు అన్నీ కూడా తెలుసు. కాబట్టి ఈరోజు ఉండే వ్యవస్థ ఏ విధంగా ఉంది, అదివరకు తెలుగుదేశం టైంలో అధికారంలో ఉండేటప్పుడు స్టూడెంట్స్కి ఏ విధంగా ఉన్నాయి, మన రాష్ట్రానికి ఎన్ని కంపెనీస్ వచ్చినాయి, ఇవన్నీ కూడా మనం ఒకసారి చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మనకి బైఫర్కేట్ అయిపోయి ఆంధ్రప్రదేశ్ నుంచి లోటు బడ్జెట్ తోటి మనకి క్యాపిటల్ కూడా లేకుండా మనం అంతా కూడా మన రాష్ట్రం బయటకు వచ్చాం. ఈ రోజుకి కూడా క్యాపిటల్ అనేది మూడు క్యాపిటల్ అని నాలుగు క్యాపిటల్ అని చెప్పి ఏదో మాట్లాడుతూ ఉన్నారు. రేపు మన క్యాపిటల్ అనేది అమరావతి, అమరావతి అనే మన ఆంధ్ర రాజధాని అని చెప్పి కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మనం ఆ రోజు చెప్పాం. ఈరోజు సెంట్రల్లో కూడా ఎవరైనా కూడా అమరావతి రాజధాని అని చెప్పి పరిస్థితి కూడా మనం చేశారు ఈరోజు. ఇలా ఎన్నో కార్యక్రమాలు కూడా ఆ రోజు ఉండే టైంలో బైఫర్కేషన్లో పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ తోటి మనం వస్తే కూడా ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలన ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం ఒకసారి మీ అందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పడానికే ఈరోజు ఇవి పెట్టాం. ఎందుకంటే ఆ రోజు ఉండే పరిస్థితుల్లో దగ్గర దగ్గర పదిహేను లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ అన్నీ కూడా తీసుకురావడం కూడా జరిగింది. దగ్గర దగ్గర పన్నెండు కంపెనీలు వచ్చినాయి. పన్నెండు కంపెనీలో రెండున్నర లక్షల మంది ప్రతి ఏటా కూడా మన ఆంధ్రప్రదేశ్లో కంప్లీట్ అయిపోయి కోర్సు కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం అని చెప్పేసి మనం అంతా కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో కంపెనీస్లో కూడా ఎంతోమంది కూడా ఉద్యోగాలు ఇవ్వటం తెలుగుదేశం పార్టీ టైంలో కూడా జరిగింది. మన ఒంగోలులో కూడా జాబ్ మేళా కూడా నేను నాలుగైదు సార్లు పెట్టించాం, చాలామందికి ఉద్యోగాలు ఇప్పించాం. ఈరోజు ఆ పరిస్థితి లేదు, ఉన్న కంపెనీలు వెళ్ళిపోయింది. మన దగ్గర కూడా పేపర్ మిల్లు దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల కోట్లతో ఆ రోజు ఫౌండేషన్ స్టోన్ వేసాం. ఏదంటే మనం అంతా కూడా పేపర్ మిల్ అంతా కూడా భద్రాచలం పంపిస్తున్నామని మన దగ్గర ఇన్వెస్ట్ చేపిస్తే దాన్ని ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది కూడా వెళ్ళిపోవడం కూడా జరిగింది. అది ఇవాళ గుజరాత్లో పెట్టుకున్నారు. అదే కానీ మన దగ్గర ఉంటే ప్రతి యానం కూడా దగ్గర దగ్గర పదహారు వేల మందికి ఈరోజు ఉద్యోగ అవకాశాలు వచ్చాయి.
ఈరోజు ఆ కంపెనీ కూడా మన దగ్గర లేదు. ఇన్కమ్ సోర్స్ కూడా జనరేట్ అయ్యాయి మనకి. స్టేట్కి కూడా మనం ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలంటే కూడా ఇన్కమ్ సోర్స్ కూడా డెవలప్ అవ్వాలంటే ఒక మంచి కంపెనీలు వస్తేనే ఇన్కమ్ సోర్స్ కూడా జనరేట్ అవుతుంది. ఆ విధంగా చూసుకొని ఎన్నో కంపెనీలు కూడా ఇక్కడికి వస్తే అవన్నీ కూడా వెళ్ళే పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి ఈరోజు ఎంతోమంది కూడా ఉద్యోగాలు లేకుండా బయట ఉన్నారంటే ఈరోజు జాబ్ క్యాలెండర్ అని చెప్పారు. జాబ్ క్యాలెండర్లో ఒక్కరు కూడా ఉద్యోగాలు లేకుండా ఈరోజు బయట అంతా కూడా ఉన్నారు. దానివల్ల ఇబ్బంది ఏం జరుగుతుందంటే బయట యాక్టివిటీస్ మారిపోతూ ఉంది. ఈరోజు గంజాయి వచ్చి మన స్టేట్లో ఫస్ట్, అది నేను చెప్పేది కాదు, మీకు కరెక్ట్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఎక్కడైనా కూడా ఇండియాలో ఏడైనా కూడా గంజాయి దొరికింది అంటే ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆంధ్ర నుంచి వచ్చిందని చెప్పే పరిస్థితి ఈరోజు మన స్టేట్లో ఉంది. దానివల్ల ఎంతమంది యువత పాడవుతున్నారో కూడా మీ అందరూ కూడా అర్థం చేసుకోండి. కాబట్టి ఇట్లా ఉండే వ్యవస్థని కంపారిజన్ చేసుకోండి. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం, మనం రేపు ఏం చేస్తే రాష్ట్రం బాగుపడుతుంది, అదేవిధంగా మన ఊరు బాగుపడుతుంది, మన వార్డు బాగుపడుతుంది అనేది మీ అందరూ కూడా తెలుసుకోవటానికి ఇవన్నీ కూడా చదువుకొని అయిపోయిన తర్వాత నుంచి ఇంకా మీకు అంతా కూడా ఇప్పుడు దాకా ఎంజాయ్మెంట్ అయిపోయింది. బయటికి ఫైనల్ ఇయర్ అయిపోయి బయటకు వస్తున్నారు. ఇంకా మీకు కూడా బాధ్యతలు పెరుగుతాయి. బాధ్యతలతో పాటు తల్లిదండ్రులు చూసుకోవాల్సిన అవసరాలు ఉంటాయి. రేపు మ్యారేజ్ అయితే ఫ్యామిలీస్ని చూసుకోవాల్సిన అవసరాలు వస్తాయి. ఇన్నాళ్ళంటే ఎంజాయ్మెంటు, అదేవిధంగా చదువుకునేటప్పుడు ఉండే జలసా మళ్ళీ మనకు వచ్చే పరిస్థితులు రాదు. అది కూడా మీకు ఫైనల్ ఇయర్ కాబట్టి అది కూడా బయటకు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు కూడా కంపారిజన్ చేసుకొని రాష్ట్రాన్ని కాపాడే విధంగా మీ అందరూ కూడా ఆలోచనతోటి చేయాలనే ఉద్దేశంతో ఇలాంటివన్నీ కూడా పెడతా ఉన్నాం. మీరు ఏం చేసినా కూడా ఈరోజు ఎన్ని కంపెనీలు ఆ రోజు ఉండే పరిస్థితులు ఏంది, ఈ రోజు ఉండే పరిస్థితులు ఏంది అనేది కూడా మీరు ఒక అవగాహన చేసుకొని ముందుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అప్పుడు ఉండే పరిస్థితులు కూడా ఎన్నో కంపెనీలు కూడా ఉండేది. ఆ రోజు కియా మోటార్స్ కూడా ఆ రోజు గుజరాత్లో పెట్టాలని చెప్పేసి చాలా ఇబ్బంది పెట్టారు. అయినా కూడా కియా మోటార్స్ వాళ్ళు ఒకటే అన్నారు, చంద్రబాబు నాయుడు గారు మా దగ్గరికి వచ్చి అడిగారు కాబట్టి మేము ఆంధ్రాకే వెళ్తామని చెప్పేసి చెప్పిన తర్వాత ఆ రోజు అనంతపూర్లో వాళ్ళకి ఫ్రీ ల్యాండ్ ఇచ్చేసి వాళ్ళకంతా కూడా వాటర్ ఫెసిలిటీ ఇచ్చి అన్నీ చేస్తే ఈరోజు కియా మోటార్ మన ఆంధ్రాలో ఉంది. అదే కానీ పట్టించుకోకుండా కానీ మనం ఇట్లాగానే ఉండుంటే కియా మోటార్స్ ఉండేది కాదు, దానివల్ల ఇన్కమ్ సోర్స్ ఉండేది కాదు, జాబులు ఉండేవి కాదు, ఈరోజు ఉండే పరిస్థితులు ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందే పరిస్థితి వచ్చేది కాదని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటివన్నీ మీరందరూ కూడా చదువుకొని బయటకు వచ్చారు కాబట్టి పది మందికి కూడా మనం చెప్పే దాంట్లో ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా దీని మీద సీరియస్గా ఆలోచనతోటి రేపు జరగబోయే ఏదైతే ఎన్నికలు వస్తున్నాయో దాన్ని ఉద్దేశపూర్వకంగా చూసుకొని మీరు చేయాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అందులో ఉండేది ఇప్పుడుండే ఒక నియంత పాలన జరుగుతూ ఉంది, మీ అందరికి కూడా తెలుసు. ఒక కక్ష సాధింపు, ఆయన మీద దగ్గర దగ్గర పన్నెండు కేసులుండే ఒక ముద్దాయిని ఒక అవకాశం అని చెప్పేసి ఈరోజు గద్దెనెక్కించారు. ఇలాంటివన్నీ రావటం వల్ల ఈరోజు పన్నెండు లక్షల కోట్లు ఈరోజు రాష్ట్రంలో అప్పు తీసుకొచ్చి ఇరవై సంవత్సరాలు ఈ దేశం రాష్ట్రం వెనకపోయిందని చెప్పి కూడా మీ అందరికి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడా కూడా అభివృద్ధి లేదు. మనం చేసిన పనులు చెప్తే ఈరోజు ఎక్కడా కూడా డెవలప్మెంట్ ఇది కూడా ఆగిపోయింది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరందరూ కూడా తెలుసుకొని రేపు రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తు కోసం, మాకేం కాదు, పార్టీ రా ఐదు సంవత్సరాలు ఎలక్షన్లు వస్తూ ఉంటాయి, రాజకీయాలు పోతూ ఉంటాయి, మారుతూ ఉంటాయి. కానీ భవిష్యత్తు మీది. భవిష్యత్తులో మీరు కరెక్ట్గా పద్ధతిలో పోతే కరెక్ట్గా మీరు కూడా మీ ఫ్యామిలీ కానీ మీ అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అంతేగాని ఏదో ఒకటి జరుగుతుందిలే అని చెప్పేసి మనం కూడా నెగ్లెక్ట్ చేస్తే మళ్ళా బాధపడే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా మీ అందరికీ తెలియపరచడానికి ఇవన్నీ కూడా మీకు కూడా మెటీరియల్ కూడా మా వాళ్ళ ద్వారా పంపిస్తాం. మనం చేసిన పాంప్లెట్స్ కూడా ఏ అయితే మన గవర్నమెంట్లో మనం చేసినవన్నీ కూడా మీ అందరికి కూడా ఇంకా ఎడ్యుకేట్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం మీ అందరినీ కలుసుకునేదానికి వచ్చినందుకు చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
క్లాస్కి పర్మిట్ అంటే లైక్ ఒక ట్వంటీ ఆర్ థర్టీ స్టూడెంట్స్ ఉంటే తప్ప ఇంగ్లీష్ మీడియం ఉండదని బ్యాన్ చేశారు గవర్నమెంట్ స్కూల్స్లో. తర్వాత ఒకవేళ మీ ప్రభుత్వం వస్తే అలాంటి ప్రాబ్లం ఫేస్ చేయకూడదని అడుగుతున్నాను.
లేదండి, ఇంగ్లీష్ బ్యాన్ చేసే పరిస్థితిలో ఎక్కడా లేదు.
జరిగింది పాస్ట్లో,
ఒకసారి కూడా ఇంగ్లీష్ అనేది సబ్జెక్ట్ అవును, ఫ్యూచర్లో కూడా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పుడు ఉంది, పాస్ట్లో జరిగింది, అందుకే అడుగుతున్నాను. ఫ్యూచర్లో ఉండకూడదని అడుగుతున్నాను.
ఇంగ్లీష్ అనేది ఎందుకు ఉండదు, సబ్జెక్ట్ అనేది ఉంటుంది.
ఓకే, ఇంకో రిక్వెస్ట్ సార్ అనుకుంటున్నాను.
కానీ
టూ థౌజండ్ ఫైవ్లో వెలుగొండ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. ఇప్పటికి స్టార్ట్ అయ్యి నైన్టీన్ ఇయర్స్. అది కంప్లీట్ అవ్వడానికి కావాల్సిన budget four thousand five hundred crores. But అది ఎందువల్ల డిలే అవుతుందో నాకు కారణాలు తెలియవు. అయితే ఇప్పటికి రాష్ట్ర బడ్జెట్లో నుంచి ప్రతి నెల పెన్షన్లు సుమారు పంతొమ్మిది వేల కోట్లు అందజేస్తారు. అట్లీస్ట్ దాంట్లో నుంచి ట్వంటీ పర్సెంట్ ఒక్క నెల దీనికి ట్రాన్స్ఫర్ చేస్తే శాశ్వత I mean Prakasam జిల్లాకి ముప్పై మండలాలకి, ఇంకో త్రీ డిస్ట్రిక్ట్స్కి, ఇంకా ఫోర్ పాయింట్ ఫోర్ సెవెన్ ఏకర్స్కి వాటర్ ఫెసిలిటీ ఇవ్వచ్చని కోరుకుంటున్నాను. సో
టైంలో కూడా మన బడ్జెట్లో ఎక్కువ పర్సెంట్ కూడా దానికి పెట్టారు ఆ రోజు. కానీ ఒక టర్నల్ దగ్గర దగ్గర పూర్తయింది, అది పూర్తి అవ్వాలి, ఇంకా కొంచెం మీటర్స్లో ఉంది.
పూర్తయింది.
దానికి ఈ గవర్నమెంట్లో దాన్ని నెగ్లెక్ట్ చేసి అప్పుడుండే కాంట్రాక్టర్స్ని రీటెండర్ కింద మళ్ళా వేరే వాళ్ళని పిలిచారు. దానివల్ల లేట్ అవుతా ఉంది. రేపు తెలుగుదేశం పార్టీ వస్తే ఖచ్చితంగా వెలిగొండ, అదేవిధంగా పోలవరం రెండు కూడా ఇరిగేషన్ స్కీమ్స్ కంప్లీట్ అవుతాయి హండ్రెడ్ పర్సెంట్.
గవర్నమెంట్ ఉన్నప్పుడు IT sector అనేది బాగుంది. కానీ ఇప్పుడు వచ్చేసి అంటే జాబ్స్ పరంగా కావచ్చు, అంటే గవర్నమెంట్ జాబ్స్ తీసుకున్నా కూడా సివిల్ అంటే కోర్ బ్రాంచెస్కి లేవు. సో నెక్స్ట్ గవర్నమెంట్లో ఏమైనా బెస్ట్ చూపిస్తారా?
అది తెలుగుదేశం టైంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు IT రంగాన్ని డెవలప్ చేశారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడా ఉద్యోగాలు లేవు. దానికోసమే మిమ్మల్ని అందరూ కూడా అప్పటికి ఇప్పటికీ కంపారిజన్ చూడండి, పరిస్థితులు చూడండి. ఈరోజు మొన్న చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేస్తే మన తెలుగు వాళ్ళంతా కూడా ఎక్కడున్నారో ప్రపంచం అంతా కూడా బయటకు వచ్చి దీక్షలు చేశారు. అంటే మన వాళ్ళంతా కూడా బయటికి పోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం కూడా ఈరోజు పల్లెటూరులో ఒక్కో పల్లెటూరులో దగ్గర దగ్గర యాభై మంది వంద మంది బయటికి వెళ్ళిపోయి ఉన్నారు. IT వచ్చిన తర్వాత IT develop అయింది కూడా తెలుగుదేశం టైంలోనే. దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేస్తాం తప్పకుండా. IT రంగాన్ని ఇంకా చేసి ఎక్కువ మందికి అకామిడేట్ చేసేటట్టుగా, ఉద్యోగాలు వచ్చేటట్టుగా కూడా నెక్స్ట్ గవర్నమెంట్లో అవన్నీ కూడా తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ని food బౌల్ ఆఫ్ ఇండియా అంటారు కదా. సో అగ్రికల్చర్ పరంగా ఫార్మర్స్కి మనం అంటే వాళ్ళు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు కదా. ఇప్పుడు ఎన్ని అందుతున్నాయో తెలియవు. మనం ఎన్నో పథకాలు పెట్టాం, కానీ వాళ్ళకి ఎన్ని చేరుతున్నాయో తెలియదు. సో వాళ్ళకి ఏమైనా యూజ్ ఉంటుందా నెక్స్ట్ రాబోయే కాలంలో?
ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి పర్ మంత్ ఏదో ఒక విధంగా గవర్నమెంట్ నుంచి వచ్చే విధంగా దాన్ని అన్ని కూడా తెలుగుదేశం టైంలోనే చేశారు. ఇప్పుడు కూడా రైతుల్ని ఆదుకునేది కానీ, రైతులకు గిట్టుబాటు ధరలు కానీ, రైతులకి అన్ని విధాలుగా కూడా వాళ్ళకి కావాల్సిన వస్తువులు కూడా ఆ రోజు ఉండే టైంలో ఈ ట్రాక్టర్స్ కానీ, ఎరువులు కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం టైంలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ రేట్లో ఆ రోజంతా కూడా ఇచ్చి రైతులను ఆదుకోవటం కూడా జరిగింది. కరెంటు కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో కూడా రైతులు కూడా కరెంటు కూడా దాదాపు చాలా తగ్గించేసి దానికంతా కూడా రైతులను కూడా ఆదుకున్నారు కరెంటు దాంట్లో కూడా. ఈరోజు ఆక్వా రైతులు కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఇది వచ్చిన తర్వాతే యూనిట్ కాస్ట్ కూడా పెంచేసి ఎనిమిది రూపాయలు చేశారు. అప్పుడు మన టైంలో రూపాయిన్నర యూనిట్ కాస్ట్ ఇచ్చేవాళ్ళం, ఇప్పుడంతా కూడా పెంచారు. ఇండస్ట్రీస్ కూడా కరెంట్లు కూడా పెంచారు. ఇవన్నీ కూడా పరిస్థితులు ఉన్నాయి. దాన్ని స్ట్రీమ్ లైన్ చేసి మళ్ళా స్టేట్ను కూడా ల్యాండ్లో తీసుకురావాల్సిన అవసరాలు ఉన్నాయి. రైతుల్ని తప్పకుండా ఎప్పుడు కూడా గుర్తుంచుకునేది కూడా మన ప్రభుత్వమే తప్పకుండా రేపు వచ్చే తెలుగుదేశం తప్పకుండా ఆదుకుంటుంది. స్కూల్స్ అన్నిటికీ కూడా డిజిటల్ క్లాసెస్ పెట్టింది కూడా అప్పుడు తెలుగుదేశం టైం. ప్రతి స్కూల్స్లో కూడా డిజిటల్ క్లాసెస్ పెట్టారు. కాంపౌండ్ వాల్స్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజు చేసింది తెలుగుదేశం పార్టీ టైంలో. ఇప్పుడు దాంట్లో చాలామంది కూడా ఈ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళటం, ప్రైవేట్ స్కూల్స్లో చదువుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉంది. దాన్ని కాబట్టి ఎక్కడ కూడా గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కడ ఉన్నాయో దాన్ని ఎక్కువ మంది రావాలనే ఉద్దేశంతో దానికి బయట ఏవైతే ఉన్నాయో అన్ని సబ్జెక్ట్స్ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా పెట్టడం కూడా జరిగింది. రేపు ఇంకా వచ్చేటప్పటికి ఈ ఐదు సంవత్సరాలు పూర్తిగా పాడు చేశారు కాబట్టి వచ్చే టైంలో ఏం చేయాలో అవన్నీ కూడా చూసి చేస్తాం తప్పకుండా.
Gayatri from C S C department. So మేము జాబ్ ఇంటర్వ్యూస్లో ఫేస్ చేసేటప్పుడు వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే, మీరు ఏమైనా ఇంటర్న్షిప్ చేశారా ఆర్ ఎనీ వర్క్షాప్స్ చేశారా? మేము ఇంటర్న్షిప్ ఇప్పుడు ఫ్రీ ఇంటర్న్షిప్ చేస్తున్నాము, కానీ మాకు రియల్ టైమ్ ఇంటర్న్షిప్ ఫేస్ చేసే అంత ఛాన్స్ ఉండట్లేదు. ఇన్ఫ్యాక్ట్ మేము ఫేస్ చేయాలన్నా కానీ దానికి మేము పెయిడ్ పే చేయాలి. సో if in fact వచ్చే గవర్నమెంట్లో అలాంటి ఇంటర్న్షిప్స్ మోర్ ఎక్కువ ప్రొవైడ్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఇక్కడి నుంచి ఎప్పుడైతే ఇంటర్వ్యూస్కి వెళ్తారో ఆ ఫ్లూయెన్సీ అవన్నీ కూడా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. దాన్ని కూడా మనం ఎట్లా చేయాలో సపరేట్గా అది కాలేజెస్ వల్ల ఒక ఫ్యాకల్టీస్ని పెట్టి మనం డెవలప్ చేసుకోవాలి. లాంగ్వేజ్తో పాటు ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు కూడా ఇబ్బంది ఉండదు. దాన్ని కూడా మనం చూస్తూ ఉంటాం, తప్పకుండా పాయింట్ అవుట్ చేస్తాం.
Thank you.
Open చేసి గంగాళం చూసినప్పుడు అందులో ఫుల్గా వాటరే తప్ప ఒక్క గ్లాస్ పాలు కూడా ఉండదు. సో నేను ఇప్పుడు మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే, నా ఒక్కడి ఓటే కదా, నేను ఒక్కడిని వేయకపోతే ఈ ప్రపంచం పెద్ద ఏం కాదులే, ఈ దేశం ఏం కాదులే, ఈ ఒంగోలు ఏం కాదులే అనుకున్నారంటే మనం తప్పు చేసినట్లే. ఎందుకంటే నీలాగా నీ పక్కన వాడు కూడా ఖచ్చితంగా ఆలోచిస్తాడు. కాబట్టి the best లీడర్ని చూస్ చేసుకునేది మీ చేతిలోనే ఉంది. ఓటు ఖచ్చితంగా మీరు వినియోగించుకోండి.
ఒంగోలుకి ఏమైనా తర్వాత సార్ స్టేట్, ఇప్పుడు వరకు మీరు స్టేట్ గురించి చెప్తున్నారు, ఒంగోలుకి మీ you did a lot, ఆ సంగతి మాకు తెలుసు. అప్పుడు మేము అనుకుంది ఏంటంటే ఎవరు ఓడిపోయినా కానీ మీరు గెలుస్తారు అనుకున్నాం సార్, ఎందుకంటే అంత చేశారు మీరు. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే అలా జరిగిపోయింది. బట్ నెక్స్ట్ వస్తే దాదాపు చేయడానికి అంతా చేసేసారు సార్, నెక్స్ట్ వస్తే మీరు ఏం చేయదలుచుకున్నారు? ఇంకా అలా చాలా చేశారు, నెక్స్ట్ ఇంకేం చేయదలుచుకున్నారు ఒకటి. సెకండ్ థింగ్ లైబ్రరీ గురించి ఒకటి సార్. తర్వాత స్కిల్ కోర్సెస్ మీరు అయిపోయిన తర్వాత మళ్ళీ హైదరాబాద్ వెళ్ళకూడదు సార్. ఒంగోలులోనే మా జనార్దన్ సార్ ప్రీవియస్ నేమ్ చాలా వచ్చింది, దాన్ని ఇంకా ఎక్స్టెన్షన్గా మా జనార్దన్ సార్ ఇప్పుడు చేశారు అంటానికి మీరు ఏం చెప్తారు?
వాటర్ ప్రతిసారి ప్రతిరోజు ఇస్తామని చెప్పి almost one sixty five crores తోటి శాంక్షన్ చేసాం అమృత్ స్కీమ్ది. అది టూ కిలోమీటర్స్ దగ్గర ఆగింది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కూడా మేము చేయలే. రేపు వచ్చిన తర్వాత డ్రింకింగ్ వాటర్ ప్రతిరోజు డ్రింకింగ్ వాటర్ ఇస్తాం. రెండోది వచ్చేసి మనకు ఒంగోలులో పోతురాజు కాలువ ఉంది, డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం, చిన్న వర్షం వస్తే మునిగిపోతూ ఉంది. అది మన టైంలోనే నైంటీ త్రీ క్రోర్స్ శాంక్షన్ చేయించాం. అది రేపు గవర్నమెంట్ ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు పట్టించుకోలేదు. రేపు పోతురాజు కాలువ కూడా ఆధునీకరణ చేస్తాం, ఎక్కడా కూడా డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. మూడవది వచ్చేసి మన మనకి ఏదైతే యువగళం జరిగిందో, యువగళంలో మనకి ఆ రోజు మనం చెప్పాము, ఆ రోజు అండర్ డ్రైనేజ్ సిస్టము అన్నీ కూడా వాటరు, ఎలక్ట్రికల్ అన్నీ కూడా అండర్ డ్రైనేజ్ సిస్టమ్ వెళ్ళేటట్టుగా అది ఒక సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ అవుతుంది. దాన్ని ఫస్ట్ గవర్నమెంట్ రాగానే దాన్ని కూడా స్టార్ట్ చేస్తాం. ఈ మూడు ప్రత్యేకించి మళ్ళీ హౌసెస్ కూడా టిడ్కో హౌసెస్ ఒక పదహారు వేలు ఇల్లు అది కూడా శాంక్షన్ చేయించున్నాం. దానికి నాలుగు వేల ఐదు వందల ఇల్లు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. దాన్ని మిగతాది కంప్లీట్ చేసి అందరు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళు సొంత ఇంట్లో ఉండేటట్టుగా టిడ్కో హౌసెస్ కూడా కంప్లీట్ చేస్తాం. ఈ నాలుగు మాత్రం ఒక ఎజెండాలో పెట్టుకొని ఒంగోలును మాత్రం రూపురేఖలు ఇంకా ఏ అయితే పెండింగ్స్ ఉన్నాయో, ఏదైతే మంగమూరు రోడ్లో ఉంది అండర్ పాస్ చేయాలి, దానికి ట్రాఫిక్ ఎక్కువైంది. అదేవిధంగా ఒక దగ్గర వచ్చి రైల్వే అండర్ పాస్ ఉంది. ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్నవి కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. పూర్తిగా ఒంగోలులో మళ్ళా ఒక మార్పు అనేది, ఒక బ్యూటిఫికేషన్ అన్నీ కూడా రేపు ఈ నెక్స్ట్ ట్రిప్లో అవన్నీ కూడా చేస్తాం. కాకపోతే ఇవన్నీ ఉన్నాయి, కానీ గవర్నమెంట్ ఏమో దగ్గర దగ్గర పన్నెండు లక్షల కోట్ల అప్పు ఫుల్గా చేసి పెట్టింది. బడ్జెట్ పరిస్థితులు కూడా చూసుకొని మన కాన్స్టిట్యున్సీకి పోయినసారి రెండు వేల ఆరు వందల కోట్లు డెవలప్మెంట్ చేశాం. ఈసారి మళ్ళా పట్టుబట్టు అయినా కూడా మళ్ళీ ఇవన్నీ కూడా తీసుకొస్తాం. మీరు అడిగినట్టు స్కిల్ డెవలప్మెంట్ ఇది కూడా ఖచ్చితంగా అది ఒక నీడ్ ఇక్కడ మనకి స్టూడెంట్స్కి. ఎందుకంటే వీళ్ళు మొన్న కూడా పెట్టాను, దగ్గర దగ్గర ఒక పదహారు కంపెనీలు వచ్చినాయి, చిన్న చిన్న సుజుకి, హోండా ఇట్లాంటి వీళ్ళంతా కూడా వచ్చారు. వాళ్ళు ఇంటర్వ్యూస్ తీసుకుంటే కూడా చెప్పలేకపోతున్నారు మన వాళ్ళు. పేరుకైతే కంప్లీట్ అవుతుంది, కానీ ఇంటర్వ్యూ చేసేటప్పుడు దాని టాలెంట్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకోలేకపోతున్నారు. దాని స్కిల్ డెవలప్మెంట్ ఖచ్చితంగా ఒక సెంటర్ గవర్నమెంట్ నుంచే పెట్టేయాలి. దానికి కోచింగ్ సపరేట్గా ఇచ్చే విధంగా దాన్ని కూడా డెవలప్ చేస్తాం. లైబ్రరీ కూడా, డిజిటల్ లైబ్రరీ కూడా నూటికి నూరు రూపాయలు ఈ పాయింట్స్ రెండు పెట్టుకుంటాను. తప్పకుండా మన ప్రభుత్వంలో ఇక్కడే కాదు అన్ని ప్రాంతాల్లో డెవలప్ అయ్యేటట్టుగా నేను
వెళ్ళిపోయి వాళ్ళని చదివిస్తూ షెల్టర్ ప్రొవైడ్ చేసి, food ప్రొవైడ్ చేసేదాన్ని ఏమన్నా చేయొచ్చా సార్?
వేసి వాళ్ళ హాస్టల్లో పెట్టేసి చదివించేవాళ్ళు. ఇప్పుడు ఆ సిస్టమ్ పోయింది. అది వరకు నైట్ స్వీపర్స్ని పెట్టేవాళ్ళు, పొద్దున్నే పబ్లిక్ లేచే లోపల నైట్ కూడా మొత్తం క్లీన్ అయిపోయేది రోడ్స్ అన్నీ కూడా. ఆ సిస్టమ్ అంతా కూడా పాడైంది. ఇదివరకు ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళిపోయి ఎక్కడైతే అడుక్కుంటున్నా తల్లిదండ్రులు లేకపోయినా వాళ్ళందరూ కూడా చదివిస్తూ ఉండేవారు. అదంతా ఆగింది. ఆ సిస్టమ్ కూడా మళ్ళీ మనం స్ట్రీమ్ లైన్ చేయాలి. అన్నీ కూడా ఐదు సంవత్సరాలు చాలా డిస్టర్బ్ చేశారు. ఇవన్నీ కొంచెం స్ట్రీమ్ లైన్ చేయాలి తప్పకుండా. అవన్నీ కూడా చూస్తాం.
గారు కూడా ఉన్నారు.
కానీ ముగ్గురు కుదిరినప్పుడేమో అందరూ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కలిసి ఎక్కుతున్నాము. కానీ అమ్మాయిలకి సపరేట్ బస్సు ఒక అదే అదే ఆ టైంలో మీరు ఆలోచిస్తే ఆ టైంలో అమ్మాయిలకి ఒక సపరేట్ బస్సు, అబ్బాయిలకి ఒక సపరేట్ బస్సు పెడితే అమ్మాయిలకి కానీ అందరికీ సెక్యూరిటీగా ఉంటుంది.
తక్కువ మంది ఉన్నారు. మనం ఎక్కడికి వెళ్ళినా, ప్రపంచంలో ఏ మూలకి వెళ్ళినా మీది ఏ ఊరు అని అడిగితే చెప్పాల్సింది ఒంగోలు అనే. కాబట్టి ఒంగోలులో ఏం జరుగుతుంది అంటే ఎలా చెప్తారు? ఒంగోలులో సమస్యలు ఏంటి, ఒంగోలులో డెవలప్మెంట్ ఏంటి అని అడిగితే ఏం చెప్తారు? అవన్నీ చెప్పడానికి మీరు సోషల్ మీడియాలో ఎవరెవరినో ఏ ఊరు వాళ్ళో ఫాలో అయితే కాదు, దామచర్ల జనార్దన్ గారి సోషల్ మీడియా ఫాలో అవ్వండి. డే టు డే అప్డేట్స్ అన్ని తెలుసుకొని ఎవరు ఏది అడిగినా కూడా మనం ఇమ్మీడియట్గా మా ఒంగోలు పరిస్థితి ఇది అని చెప్పే విధంగా ఉండాలని కోరుకుంటూ let us all follow Damacharla Janardhan గారు, సపోర్ట్ నాలెడ్జబుల్ లీడర్. మన ఒంగోలుకు ఒక మంచి లీడర్ని అందించే దాంట్లో మనం అందరం ముందుండి నడిపిద్దాం.
అందరూ ఓకే అమ్మా, అందరూ జాగ్రత్తగా మీరు కూడా ఫ్రెండ్స్కి అందరికీ చెప్పండి. ఈ ఓటు విలువ అనేది మీ అందరూ కూడా తెలుసుకోండి. ఖచ్చితంగా మన ఊరు, మన ప్రాంతం, మన వీధి, మన రాష్ట్రం బాగుపడాలి అంటే తెలుగుదేశం రావాలి. అది గుర్తుపెట్టుకొని మీ అందరూ కూడా సపోర్ట్ చేయాలని.
తెలుగుదేశం పార్టీ అధికారంలో లేకపోతే యువత డ్రగ్స్ మయమైపోయారు అనుకుంటున్నాం మనం. తప్పకుండా జనార్దన్ అన్నకు సపోర్ట్ చేయండి, అభివృద్ధికి జనార్దన్ అన్నకి వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాం. Thank you, thank you very much. ధన్యవాదాలు. Thank you, thank you all students.
जलधि तरंग, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। गाता जय हे जय हे जय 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 हे।